హాయ్ అండి, అందరికీ నమస్తే. మాఘమాసంలో లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, జలదీపాన్ని ఎలా వెలిగించుకోవాలి, ఈ పూజకి పాటించవలసిన నియమాలు ఏంటివి అనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళకి ఈ లక్ష్మీ కుబేర వ్రతం ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ వ్రతాన్ని చేసుకుంటే ఆ ఇల్లు ఎప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో కొలువు తీరుతుందని పెద్దలు చెప్తారు. ఈ వ్రతంలో మనం కుబేరుడికి ఎంతో ఇష్టమైన జలదీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఈ వ్రతాన్ని మనం మాఘమాసంలో వచ్చే గురువారాలు కానీ, శుక్రవారాలు కానీ, లేకపోతే మాఘమాసంలో ఏ రోజైనా కానీ ఈ వ్రతాన్ని మనం చేసుకోవచ్చు. అలాగే ఈ వ్రతాన్ని ధనత్రయోదశి నాడు కూడా చేసుకుంటారండి. అక్షయ తృతీయ రోజు కూడా ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వ్రతాన్ని మనం బ్రహ్మ ముహూర్తంలో కానీ లేక సాయంకాలం సంధ్యవేళలో కానీ చేసుకుంటే చాలా మంచిది. కుబేరుడికి ఎంతో ఇష్టమైన జలదీపాన్ని వెలిగించుకోవడానికి ఇలా మనం ఒక మట్టి పాత్రని తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా మంచినీటితో కడిగేసుకొని దీనికి వెలుపల బయట శుభ్రంగా పసుపుని రాసుకోవాలి. ఇలా పసుపుని మొత్తం రాసిన తర్వాత దీనిపైన కుంకుమతో శ్రీం అని రాసుకోవాలి. లక్ష్మీ కుబేరుల పటాన్ని పెట్టుకోవడానికి ఒక పీటని తీసుకొని శుభ్రం చేసుకొని దాన్ని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఈ పీట పైన ఒక వస్త్రాన్ని పరిచి దాని మీద కాసిన్ని బియ్యం వేసుకొని ఆ బియ్యం పైన స్వామి అమ్మవార్ల పటాన్ని పెట్టుకోవాలి. అలాగే లక్ష్మీ కుబేరుల పటం ముందు పసుపుతో అలికి కుబేర ముగ్గుని వేసుకోవాలి. కుబేర ముగ్గుని ఈరోజే కాకుండా మనం ప్రతిరోజు తులసి చెట్టు ముందు వేసుకున్న చాలా మంచిది అని చెప్తారు. కుబేర ముగ్గుని ఇలా వేసుకున్నాక ఆ ముగ్గులో పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. లక్ష్మీ కుబేరుల పటానికి గంధము కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. లక్ష్మీప్రదమైన తమలపాకులను తీసుకొని ఆ తమలపాకులకి గంధము కుంకుమ బొట్లను పెట్టాలి. ఇక్కడ చూపించినట్టుగా నేను ఐదు తమలపాకులను తీసుకొని వాటిని ఇలా అలంకరించుకొని వాటి మధ్యలో లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెట్టుకున్నాను. అమ్మవారిని పసుపు కుంకుమ గంధం పుష్పాలతో అలంకరించుకోవాలి.
ఇప్పుడు మనం జలదీపం వెలిగించే పాత్రని పీఠం పైన పెట్టుకొని దాంట్లో పావు భాగం నీటిని వేసుకోవాలి. ఈ నీటిని వేసుకున్నాక అందులో కొంచెం రోజ్ వాటర్ని, సుగంధ ద్రవ్యాలు అంటే పసుపు, కుంకుమ, జవ్వాదు, పచ్చకర్పూరం, యాలకు పొడి వేసుకొని పువ్వులతో అలంకరించుకొని ఇప్పుడు ఆ పాత్రలో నూనెని వేయాలి. నూనెని పై వరకు వేయాలి. నూనెని వేశాక ఒక ఒత్తిని ఇలా పెట్టుకోవాలి. ఒక మూడు కాయిన్స్ని తీసుకొని వాటికి గంధము, కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ మూడిటిని లక్ష్మీ స్వరూపంగా, కుబేరస్వామి స్వరూపంగా, చిత్రరేఖాదేవి స్వరూపంగా మనము వీటిని పూజలో ఉపయోగిస్తాము. ఈ వ్రతంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొదలు వినాయకుడికి షోడశోపచార పూజ చేసుకొని తర్వాత స్వామి అమ్మవార్లకి షోడశోపచార పూజ చేసుకోవాలి. ఈ పూజలో లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ, లక్ష్మీదేవి స్తోత్రాలు కానీ, కుబేరుని అష్టోత్తరాలు అన్నీ చదువుకొని స్వామిని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని జలదీపాన్ని వెలిగించాలి. ఈ వ్రతాన్ని ఐదు గురువారాలు కానీ, ఐదు శుక్రవారాలు కానీ, లేకపోతే తొమ్మిది గురువారాలు కానీ, తొమ్మిది శుక్రవారాలు కానీ అలా కూడా చేసుకుంటే చాలా మంచిది అంటారు. ఈ వ్రతంలో స్వామి అమ్మవార్లకి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. స్వామి అమ్మవార్ల యొక్క షోడశోపచార పూజ అయిపోయాక ఈ వ్రతానికి సంబంధించిన మూడు కథలు ఉంటాయి. ఈ మూడు కథల్ని చదివినా విన్నా ఆ ఇల్లు ఎప్పుడూ అష్టైశ్వర్యాలతో నిలయమై లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువై ఉంటుంది అనేసి. ఈ వ్రతానికి నియమాలు ఏంటంటే, మనం ఈ వ్రతం చేసే రోజు తలస్నానం చేయాలి. ఈ వ్రతం చేసే రోజు ఆ ఇంట్లో ఎలాంటి మాంసాహారాన్ని వాడకూడదు, వండకూడదు. ఈ వ్రతం చేసేవాళ్ళు మధ్యాహ్నం పూట పడుకోకూడదు. లక్ష్మీ కుబేర వ్రతం యొక్క మూడు కథలను ఇప్పుడు నేను వినిపిస్తానండి. వ్రతం చేయలేని వాళ్ళు ఈ మూడు కథలను విన్నా కూడా చాలా మంచిది. మొదటి కథ. పూర్వం మహర్షులంతా సుతుల వారి వద్దకు చేరి, ఓ మహాత్మా, భూమిపై మనుషులందరూ ధన సముపార్జన కోసం అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. చాలామందికి ప్రారబ్ధ కర్మ వల్ల ఎంత కష్టపడినా ధనం, ధాన్యం, భుక్తి లభించక జీవితంలో అభివృద్ధి లేక సుఖ సంతోషాలు లేక అల్లాడిపోతూ ఉంటారు. అటువంటి వారు ఆ కర్మను తుడిచేసుకొని సంపదలను పొందే మార్గం ఏదైనా ఉంటే సెలవీయమని ప్రార్థించారు. అప్పుడు సుత మహర్షి, ఓ మునులారా, ఈ ప్రశ్నలో మీ స్వార్థం లేదు. లోక కళ్యాణం కోసం అడిగారు కనుక మీకు ఒక అద్భుతమైన వ్రతం గురించి చెబుతాను. దానిని లక్ష్మీ కుబేరుల వ్రతం అంటారు. కుబేరుడు ధనాధిపతి.
ఈశ్వరుడి అనుగ్రహం వల్ల ఉత్తర దిక్కునకు నవనిధులకు పాలకుడు అయ్యాడు. అతని భార్య చిత్రరేఖ మహాలక్ష్మీదేవి సహితంగా కుబేరుని చిత్రరేఖాదేవిని ఆరాధించిన వారు ధన సంబంధమైన కష్టాలు తీరి ధనవంతులై సుఖపడతారు. ఈ వ్రతాన్ని ధనత్రయోదశి నాడైనా, అక్షయ తృతీయ నాడైనా, శ్రావణ మాసంలోనైనా, లేక ఏడాదిలో ఏ గురువారమైనా శుక్రవారమైనా పౌర్ణమి నాడైనా చేసుకోవచ్చు. పర్వదినాల్లో చేస్తే విశేష ఫలితం ఉంటుంది అని సెలవిచ్చారు. ఒకరోజు పూజలా కూడా చేసుకోవచ్చు. లేక ఏదైనా సంకల్పంతో చేసేవాళ్ళు అభిష్ట సిద్ధి కోసం వ్రతంలా నవనిధి పరిపాలకుణ్ణి తొమ్మిది వారాలు భక్తితో అర్పించాలి. పదవ వారం ఉద్యాపన చేయవలెను. అన్ని వారాలు చేయలేని వాళ్ళు ఐదు వారాలు పూజ చేసి ఆరవ వారం ఉద్యాపన చేసుకోవచ్చు. వ్రతం ఆచరించే రోజు ఉదయాన్నే తలస్నానం చేసి బియ్యంతో మండపం ఏర్పాటు చేసి గణపతిని, దిక్పాలకుల్ని, నవగ్రహాలని, లోకపాలకులని ఆరాధించి లక్ష్మీదేవికి కుబేరునికి షోడశోపచార పూజ చేసి అష్టోత్తర శతనామాదాలు అర్పించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఆ తర్వాత వ్రతకథలు చదువుకొని పూజా అక్షంతుల్ని శిరస్సును ధరించాలి. అతిథిని ఆహ్వానించి కుబేర స్వరూపంగా భావించి వారికి భోజన తాంబూలాలు సమర్పించాలి. ఇలా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారి దారిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయని సెలవిస్తారు. ఈ వ్రత ఫలితాన్ని పొందిన ఇద్దరు స్నేహితుల వృత్తాంతాన్ని, కుబేరుని పూర్వజన్మ వృత్తాంతాన్ని సుతమహాముని ఇలా వివరించాడు. రెండవ కథ. పూర్వం ఉజ్జయిని పట్టణంలో దేవదత్తుడు, దేవదూరుడు అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు. పేరుకు తగ్గట్టే మొదటివానికి దైవం పైన అచంచల విశ్వాసం. రెండవ వాడు నాస్తికుడు. తన జీవితమంతా తన సామర్థ్యంపైనే నడుస్తుందనే అహంకారం ఎక్కువ. ఇద్దరూ దారిద్ర్యంతో బాధపడుతూ ఉండేవాళ్ళు. ఒకసారి వాళ్ళు ఇద్దరూ వ్యాపార నిమిత్తం అన్ని ఊళ్ళు తిరిగారు. సరైన లాభం దొరకక అలసిపోయి ఒక గ్రామంలోని ఆలయం అరుగుపైన పడుకున్నారు. ఆ పక్క రోజు ఒక జంట ఆది దంపతుల్లా వచ్చి, మీరు పడుకున్న ఆలయం సామాన్యమైంది కాదు, ఎంతో మహిమాన్వితమైన ప్రదేశం అని చెప్పి మీ దారిద్ర్య బాధను తొలగించే ఉపాయాన్ని మీకు చెప్పమని దైవాజ్ఞ అయ్యింది అని చెప్పి వాళ్ళు వీళ్ళిద్దరికీ లక్ష్మీ కుబేర వ్రతాన్ని ఉపదేశించారు. ఇద్దరూ గ్రామానికి వచ్చాక దేవదత్తుడు దేవదూరుడు ఇద్దరూ ఆ వ్రతాన్ని ఆచరించి దాన ధర్మాలు చేసి జనులకి భోజనాలు పెట్టి కొద్ది కాలంలోనే గొప్ప ధనవంతులు అయ్యారు. అష్టైశ్వర్యాలని సంపాదించుకున్నారు. దేవదూరుడు ఒకనాడు మనస్సులో, ఈ వ్రతం నన్ను నిలబెట్టడం ఏమిటి, నేను నా తెలివితేటలతో ఎదిగాను అని అహంకరించాడు. ఆ వ్రతాన్ని చేయడం మానివేశాడు. తొందరలోనే అతని సంపదలన్నీ విచిత్ర పరిస్థితుల్లో చేజారిపోయి బుద్ధి తెచ్చుకొని మళ్ళీ ఆ వ్రతాన్ని ప్రారంభించాక మళ్ళీ సంపదలు కలిసి వచ్చాయి. అది మొదలు జీవితకాలం వ్రతం ఆచరించాడు. మానవుడు తన సంపాదనంతా తన తెలివితేటలతోనే వచ్చిందని అహంకరించక పైనున్న ఒక శక్తి తనని నడుపుతుందనే స్పృహతో దాన ధర్మాలు చేస్తూ ఒద్దికైన జీవితం గడిపితే దైవానుగ్రహం లభిస్తుంది. అదే ఈ వ్రతం అంతర్లీనంగా చెప్పే సందేశం. మూడవ కథ కుబేరుని పూర్వజన్మ వృత్తాంతం. పూర్వం ధనదత్తుడనే ఒక లోబి ఉండేవాడు. అతడు ఎన్నో రకాల వ్యాపారాలు చేసి ధనాన్ని కూడబెట్టి గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించాడు. ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. అపార ధనవంతుడైన ఏనాడు కూడా దాన ధర్మాలు చేయక పైసా పైసా కూడబెట్టి ఖర్చు పెట్టాలంటే ముందు వెనక చాలా ఆలోచించేవాడు. ఏనాడు ఏ దేవాలయంలోనూ ఒక్క పైసా వేయలేదు. యాచకుడికి దానము అసలే ఇవ్వలేదు. ఎంతసేపు తను తన కుటుంబం అనే అదే ఆలోచించి అదే ప్రపంచంగా ఉండేవాడు. ఒకనాడు ఒక సాధువు అతడి ఇంటికి వచ్చి, నాయనా, నీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాడు. అప్పుడు ఆయన ఎక్కడ అప్పు అడుగుతాడో అని భయపడి, ఇప్పుడు ఖాళీ లేదు, మళ్ళీ రండి అన్నాడు. ఆ సాధువుని పన్నెండు సార్లు అలా తిప్పించుకున్నాక ఆఖరికి, ఎందుకు నన్ను విసిగిస్తారు, నేను అప్పు ఇయ్యలేను అన్నాడు. అప్పుడు ఆయన, నాయనా, నేను నీ ధనం కోసం రాలేదు, నీకు త్వరలో అపమృత్యుయోగం ఉంది అని చెప్పి పోదామని వచ్చాను అన్నాడు. అప్పుడు ఆ ధనదత్తుడు బెంబేలెత్తిపోయి ఆయన్ని ఆహ్వానించి కూర్చోబెట్టి దాన్ని ఎలా తప్పించుకోవాలి సెలవీయండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, నీ భార్యా పిల్లల్లో ఎవరైనా ఈ గండాన్ని స్వీకరిస్తే నీకు పూర్ణాయుష కలుగుతుందని సెలవిచ్చాడు. ధనదత్తుడు తన భార్యా పిల్లల్ని వేడుకున్నాడు. వాళ్ళు పగలబడి నవ్వి, నీ గండం మేమెందుకు స్వీకరిస్తాము, మా ఆయుష్ మాకు కావాలి, నీ పాపాన్ని నువ్వే అనుభవించు అన్నారు. ఇన్నాళ్ళు మిమ్మల్ని సుఖ సంతోషాల్లో ముంతే ముంచెత్తాను, మీకోసం సంపాదించాను, నా కోసం ఈ మాత్రం చేయలేరా అని ధనదత్తుడు అడిగితే ఆ యజమానిగా నీ బాధ్యత అది, నువ్వు నిర్వర్తించావు అని దానికి వాళ్ళు సమాధానం చెప్పారు. అతడు ఎంత బతిమాలినా వాళ్ళు వినలేదు. అతడికి తీవ్ర వైరాగ్యం ఉదయించి సాధువు పాదాలని ఆశ్రయించి శివార్చన ప్రారంభించాడు. యాచించిన వారికి లేదనకుండా దాన ధర్మాలు చేస్తూ రాత్రింబవళ్ళు ఈశ్వరార్చన చేసి ఆఖర్లో కైలాసానికి చేరుకున్నాడు. అక్కడ పరమేశ్వరుడు అకుంఠిత దీక్షతో సేవిస్తే ఆయన అనుగ్రహించి ఉత్తర దిక్కుకి నవనిధులకి ఆధిపత్యాన్ని ప్రసాదించారు. ఈ జన్మలో భగవంతుని ఆశ్రయించి లేని వారికి దానం చేస్తే అది ఎంతటి ఉత్తమ గతినైనా కలిగిస్తుందని చెప్పడానికే ఈ కథ నిదర్శనం.